అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి మనందరం తిరుమల తిరుపతి వెళ్తూనే ఉంటాం కదండి. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ స్వామి దర్శనం దొరకని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళకి సంబంధించి ఇంతవరకు ఎంత ప్రయత్నిస్తున్నా తిరుమలకి వెళ్ళలేని వాళ్ళు, ఒకవేళ వెళ్ళినా ఎన్నో ఆటంకాలు వచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా తిరుమల స్వామి అనుగ్రహం కలిగి స్వామి దర్శనం దొరకాలి అన్నా ఏ ఆటంకాలు లేకుండా చక్కగా స్వామిని దర్శనం చేసుకోవాలి అన్నా ఈ వీడియోలో నేను చెప్పబోయే గుడికి వెళ్తే మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయండి. తిరుమల వెంకన్న స్వామి దర్శనం తప్పకుండా కలుగుతుంది. అలా ఆ స్వామి దర్శనం అయ్యేలాగా ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి ఆశీర్వదిస్తారండి. ఒకవేళ పెద్ద వయసు అయ్యి తిరుమలకి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ గుడికి వచ్చినా సరే మనకి తిరుమలకి వెళ్ళినంత మోక్షం కలుగుతుందండి అని పురాణంలో చెప్పబడిందండి. కొన్ని దేవస్థానంలో పురాణానికి సంబంధించి ఎలాంటి రికార్డ్స్ ఉండవు. కానీ ఈ kadapa దేవస్థానానికి సంబంధించి అన్ని రికార్డ్స్ కూడా భద్రంగా దాచి ఉంచారంటండి. సో దీనిని బట్టి ఈ గుడిలో జరిగిన కొన్ని సంఘటనలు కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ గుడి ఎందుకు అంత ప్రత్యేకమైనదో కూడా చెప్తానండి. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి తొలి గడప అని ఒక మండపం కనిపిస్తుంది కదండి. ఈ మండపం దాటుకొని మనం స్వామి గుడి దగ్గరికి వెళ్ళాలి. ఈ గుడిలో ఓన్లీ వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదండి, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి ఇద్దరు కూడా గర్భగుడిలోనే ఉంటారండి. మనం ఎక్కడా కూడా ఇలా చూడం కదా, గర్భగుడిలో ఒకే దేవుడు ఉంటారు. ఇలాంటి ఆంజనేయ స్వామి కానీ గరుత్మంతుడు కానీ వీళ్ళందరూ బయట ఉంటారు. లేదా ఆంజనేయ స్వామి గుడి అయితే ఆయన మాత్రమే గర్భగుడిలో ఉంటారు. కానీ ఇక్కడ గర్భగుడిలోనే ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి ఇద్దరు ఉండడం చూస్తామండి ఈ గుడిలో. దీని వెనుక ఉన్న చరిత్ర గురించి నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న గోపురం దగ్గరికి మనం వచ్చేసాము. గుడి ఎంట్రన్స్ ఇదేనండి. ఈ గుడి యొక్క గోపురం ఎదురుగానే స్వామిని ఊరేగించే రథాన్ని ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇందులోనే రథం ఉంటుందండి. ఎదురుగా మనకి గోపురం ఉంటుంది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని ఇక్కడ మనకి రాసి ఉంటుందండి. గుడి లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూసే ముందు ఈ గుడికి సంబంధించిన కథని మనం తెలుసుకుందాం. ఇక్కడ ముందుగా ఆంజనేయ స్వామి వెలిసారండి. అది ఎలా అంటే, సీతారాములు వనవాసానికి వెళ్ళినప్పుడు ఇలా kadapa మీదుగా వెళ్తూ ఉండగా ఇక్కడ ఉన్న ఈ అడవి ప్రాంతంలో భవిష్యత్తులో సీతారాములకి సహాయం చేయబోయే ఆంజనేయ స్వామిని ముందుగానే ఊహించి ఆయన విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపించారని చెప్తారండి. అప్పటి నుంచి ఇది ఆంజనేయ స్వామి దేవాలయంగా ప్రసిద్ధి చెందింది.
ఆ తర్వాత వచ్చిన ద్వాపర యుగంలో కృష్ణావతారంలో మహాభారత యుద్ధం జరిగింది కదండి. ఆ యుద్ధంలో మిగిలిన అతి తక్కువ మందిలో కృపాచార్యులు అనే ఆయన ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకునేవారండి. ఈ కృపాచార్యులు కలియుగంలో ఆ కృష్ణ పరమాత్ముడే శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమలలో వెలిసారని తెలిసి ఆయన దర్శనానికై ఎంత ప్రయత్నిస్తున్నా సరే వెళ్ళలేకపోతారండి. ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఆయన చాలా బాధపడుతూ ఇక్కడే ఈ ప్రదేశంలోనే కూర్చొని ఆ స్వామి అనుగ్రహం కోసం తపస్సు చేసుకుంటూ ఉండగా ఒకరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్కరిస్తారు. ఆయన్ని చూడగానే స్వామిని కళ్ళారా చూస్తున్నందుకు స్వామి పాదాలపైన పడి నమస్కారం చేసుకోగా అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నప్పుడు ఆయన, స్వామి నాలాగా తిరుపతి రాలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, తిరుపతికి వెళ్ళడానికి ఎన్నో ఆటంకాలు వచ్చేవాళ్ళు కూడా ఉంటున్నారు, అలాంటి వాళ్ళందరి కోసం నువ్వు ఇక్కడే వెళ్ళు స్వామి, ఇక్కడికి వచ్చి నీ దర్శనం ఎవరైతే చేసుకుంటారో అలాంటి వాళ్ళకి తిరుమలకి వెళ్ళడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలి. ఇక్కడికి వచ్చి ముందు నిన్ను దర్శించుకొని ఆ తర్వాత తిరుపతికి వెళ్ళిన వాళ్ళకి నీ సంపూర్ణ అనుగ్రహం కలగాలి. అలానే ఎవరైతే తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి నీ దర్శనం చేసుకున్న ఆ అనుభూతే కలగాలి అని వరాన్ని ప్రసాదించమని కృపాచార్యుల వారు కోరుకున్నారండి. అందుకని ముందు వచ్చే రోజుల్లో తప్పకుండా ఇక్కడ వెలుస్తాను అని ఆ వెంకటేశ్వర స్వామి వరాన్ని ప్రసాదించారు. మరి ఆ స్వామి ఇక్కడ ఎప్పుడు వెలిసారో కూడా మనం తెలుసుకోవాలి కదా. మనకి పురాణాల్లో జనమేజయుడు అని ఒక మహారాజు ఉండేవారు కదండి. ఆయన ఒక సర్ప జాతిని నాశనం చేయాలని సర్పయాగాన్ని చేస్తూ ఎన్నో లక్షల సర్పాలని చంపేస్తూ ఉండేవారండి. ఒకనాటికి ఆయనకి పశ్చాత్తాపం కలిగి, నేను మహాపాపం చేస్తున్నాను, ఇన్ని సర్పాలని నేను చంపుతున్నాను కదా, దీనికి ప్రత్యామ్నాయంగా పశ్చాత్తాపానికి గురై ఎంతోమంది దేవుళ్ళ విగ్రహాలను ఆయన ప్రతిష్టాపించారండి. చాలామంది దేవుళ్లను ప్రతిష్టాపించారు. ఒకరోజు ఆయన తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళి అక్కడ గర్భగుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి మూర్తిని చూసి, స్వామి ఇంత అందంగా ఉన్నారు అని చాలా సంతోషించారండి. నేను ఇంతమంది దేవుళ్ళని ప్రతిష్టాపించాను కానీ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్టాపించలేకపోయాను అని చెప్పి చాలా బాధతో ఒకరోజు పడుకుంటే ఆయనకి నిద్రలో వెంకటేశ్వర స్వామి సాక్షాత్కరించి పక్కనే ఉన్న నది సమీపంలో ఒక పుట్టలో నేను కొలువై ఉన్నాను. ఆ పుట్టలో ఉన్న విగ్రహాన్ని తీసుకువెళ్ళి ఇక్కడి నుంచి వాయువ్య దిశగా వెళుతూ ఉంటే ఒక హనుమంతుడి ఆలయం వస్తుంది. ఆ ఆలయంలో నన్ను ప్రతిష్టాపించు అని స్వామి ఆయనకి చెప్పి అదృశ్యమయ్యారండి. ఇది విన్న ఆ జనమేజయుడు ఆ పుట్టలో నుంచి సాక్షాత్తు వెలిసిన ఆ వెంకటేశ్వర స్వామి మూర్తిని తీసుకొని వెళ్ళి ఈ ఆంజనేయ స్వామి గుడిలో ప్రతిష్టాపించారు. ఈ విధంగా ఈ గుడికి ఇంత చరిత్ర కలిగి ఉందండి. అంతేకాదు ఇక్కడ చాలామంది ముస్లిమ్స్ కూడా వస్తూ ఉంటారండి స్వామి దర్శనానికి.
ఈ గుడిలో ఉన్న ఇంకొక విశిష్టత ఏంటంటే ఇక్కడ ఊర్లో ఉన్న ముస్లిమ్స్ అందరూ కలిసి అమ్మవారికి, స్వామికి ఉగాది రోజు సారె తీసుకొని వస్తారండి. ఇక్కడ స్వామివారిని వాళ్ళ ఇంటి అల్లుళ్ళాగా, అమ్మవారిని వాళ్ళ ఇంటి కూతురులాగా భావించి సారె తీసుకొని, వీళ్ళే కాదండి వేరే ఊరు నుంచి కూడా చాలామంది ముస్లిమ్స్ వచ్చి సారె ఇచ్చి వెళ్తారు.
చాలామంది సెలబ్రిటీస్ కూడా వస్తారండి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటారు. కానీ ఇక్కడ అందరూ అనుకునేది ఏంటంటే మనం ఎదురుగా కనిపించే వెంకటేశ్వర స్వామి మాత్రమే ఉన్నారు ఈ గుళ్ళో అనుకుంటామండి. ఎందుకంటే చూడగానే మనకి ఆ స్వామి మాత్రమే కనిపిస్తారు. ఇక్కడ దర్శనానికి వెళ్ళిన వాళ్ళు కాసేపు వెయిట్ చేస్తే లోపల పంతులు గారు హారతిస్తారండి. ఆ హారతి ఇస్తున్నప్పుడు హారతి వెలుగులో స్వామికి వెనకాల ఉన్న ఆంజనేయ స్వామి రూపం మనకి అప్పుడు కనిపిస్తుంది. దాదాపు 10 అడుగుల ఎత్తులో ఆంజనేయ స్వామి విగ్రహం స్వామి వెనకాల ఉంటుందండి. మీరు కాసేపు వేచి హారతి ఇచ్చినప్పుడు చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ గర్భగుడిలో ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి ఇద్దరి దర్శనం మనం చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా తిరుపతి వెళ్ళడానికి ఆటంకాలు వస్తున్నాయి, స్వామి దర్శనం కలగట్లేదని బాధపడుతూ ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ కడపలో ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ తిరుపతి వెంకన్న స్వామి దర్శనం మీకు ఏ ఆటంకం లేకుండా అవుతుంది. అలాగే ఇక్కడ గుడి వెనుక వైపు ఇవన్నీ కూడా స్వామివారి వాహనాలండి. మనకి తిరుపతిలో ఎలా అయితే స్వామికి ఈ వాహనాలన్నిటిపైన ఊరేగిస్తారో ఇక్కడ కూడా అవన్నీ ఉన్నాయండి. పెద్ద శేషవాహనం, చిన్న శేషవాహనం, సూర్యప్రభా వాహనం, అలాగే కల్పవృక్షము, అలా చాలా చాలా ఉన్నాయండి. అలాగే ఇక్కడ శ్రీ మహాలక్ష్మి ఆలయం కూడా ఉందండి. స్వామి ఉన్నప్పుడు అమ్మ లేకుండా ఎలా ఉంటారు చెప్పండి. సో ఈ గుళ్ళోనే మనం లక్ష్మీ అమ్మవారి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కథలు కాదండి, ఇవి రియల్గా జరిగినవి. ఇవన్నీ కూడా రికార్డ్ పరంగా ఇంకా కడపలో భద్రపరిచారంట. ఎవరైనా చూడాలి అనుకుంటే చూడొచ్చు. ఈ గుళ్ళోనే పక్కనే విశ్వక్సేనుల వారి మందిరం ఉంటుందండి. చిన్న విగ్రహం ఉంటుంది. అలానే దానికి పక్కగానే విఘ్నేశ్వరుడు కూడా ఉంటారు. విష్ణు ఆలయాల్లో వినాయకుడిని చూడడం అనేది చాలా తక్కువ కదండి, మనం రేర్గా చూస్తాము. కానీ ఈ గుళ్ళో మనం విఘ్నేశ్వరుడిని కూడా చూడొచ్చు.
అసలు ఈ ఊరికి kadapa అనే పేరు కృపాచార్యుల వారి పేరు మీదుగానే వచ్చిందని కూడా చెప్తారు.
సో ఇదండి ఇవాల్టి వీడియో. నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా 95% సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే ఎక్కువగా చూస్తున్నారండి. వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా హెల్ప్ అవుతుందండి. నేను ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలి అని నాకు కూడా అనిపిస్తుంది. సో తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.